బట్టలు వేసుకోవాలండి.
హ్మ్.
లిక్విడ్ అండి.
హ్మ్.
ఇది కంఫర్ట్ అండి.
ఇది కంఫర్టా? హ్మ్.
ఫస్ట్ బట్టలు, లిక్విడ్, కంఫర్ట్
హ్మ్. హ్మ్.
అన్నీ ఆన్ చేశాక ఇది ఫస్ట్ ఇది ఆన్ అండి.
ఫస్ట్‌దా? హ్మ్.
తర్వాత ఇది స్టార్ట్ అండి.
హ్మ్.
స్టార్ట్ చేస్తే ఇంకా అన్నీ అదే చేసుకుంటుంది. ఉతకడం, జాడించడం, పిండడం అన్నీ ఆటోమేటిక్గా అయిపోతాయండి.
హ్మ్.
ఇందులో ఎనిమిది నెంబర్లు వస్తాయండి.
హ్మ్. హుహు.
ఏ నెంబర్కి ఏముందో ఇక్కడ రాసుందండి.
హ్మ్.
ఒకటి రెగ్యులర్గా వాడుకునేదండి.
హుహు.
తక్కువ బట్టలు ఉంటే రెండో నెంబరు, చీరలు ఉంటే మూడో నెంబరు, దుప్పట్లు ఉంటే నాలుగో నెంబరు, జీన్స్ ప్యాంట్లు ఉంటే ఐదో నెంబరు, మురికేమీ లేదనుకోండి ఆరో నెంబరు.
హ్మ్. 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 హ్మ్.
మీరు బయట ఉతికేసుకున్న బట్టలు ఇందులో వేస్తే జాడించి పిండడానికి ఏడో నెంబరు.
హుహు.
ఇది క్లీనింగ్ అండి. రెండు నెలలకు ఒకసారి క్లీనింగ్ పెట్టుకోవాలండి మిషన్.
హ్మ్.
క్లీనింగ్ విడిగా ఉంటాయండి, తీసుకుని ఒక ప్యాకెట్ వేసి స్టార్ట్ చేస్తే అది క్లీన్ చేసుకుంటుంది.
హ్మ్. హుహు.
సైడ్ ఫిల్టర్ వస్తుందండి.
హ్మ్.
వారానికి ఒకసారి తీసి వాష్ చేసి పెట్టుకుంటూ ఉంటాం.
హ్మ్.
ఇప్పుడు ఇస్తారా?